హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? పరిశుద్ధుడైన దేవుని మహాకృప చేత అందరము క్షేమంగా ఉండడానికి మహాప్రభు మనకి కృప చూపించారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం సజీవులుగా ఉన్నామంటే అది కేవలం దేవుని యొక్క మహాకృపే. అవును, దేవుడు మంచివాడండి. God is good all the time. ప్రియులారా, ప్రభు మనకి ఏ మంచి కార్యం చేస్తూ ఉన్నాడు అంటే ప్రతి దినము అనుక్షణము మనల్ని ధైర్యపరుస్తూ, భయపడవద్దని వాగ్దానం చేస్తూ, దినదినము తన వాగ్దానాల చేత మనల్ని బలపరుస్తూ ఉన్నారు. ఇంతకంటే మంచి మనకి ఏం కావాలి చెప్పండి? బ్రతకడానికి, మరి లోకంలో బ్రతకడానికి, ప్రభులో బ్రతకడానికి కావలసిన మార్గాలు ప్రభు మనకి సుగమం చేస్తూ ఉన్నారు. మరి ఈ వాగ్దానాలు వింటున్న మీ జీవితాలలో ప్రభు ఇంకనూ నూతన కార్యాలు జరిగించాలని మా ఆశ. రండి, ఈ దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానం మనం స్వీకరించుదాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 1వ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. కాబట్టి క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. Romans 8:1. Therefore there is now no condemnation for those who are in Christ Jesus. దేవునికి మహిమ కలుగును గాక. Yes, it's very wonderful message and wonderful promise. దేవునికి మహిమ. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే ఎంత అద్భుతమైన ఆశ్చర్యకరమైన వాగ్దానము మన యొక్క జీవితాలలో ఇంకెవ్వరూ ఇచ్చి ఉండరండి. ఎందుకంటే ఏ శిక్ష మీకు విధి లేదు అంటా ఉన్నాడండి. అవును ప్రియులారా, ఏదైనా తప్పు చేశామనుకోండి, దానికి శిక్ష తప్పకుండా మనం భరించాలి, వహించాలి. అయితే ప్రభు ఏం చెప్తున్నారు? మీకు ఏ శిక్ష విధి లేదు. అయితే ఇప్పుడు ఎలా అంటే క్రీస్తు యేసుల్లో మీరుంటే ఆయన యందున్న వారికి ఏ శిక్ష విధి లేదంటారు. నిజానికి మనము పాపమును బట్టి, శాపాన్ని బట్టి, మరణాన్ని బట్టి ప్రియులారా, మనకున్న బంధకాలన్నిటిని బట్టి మనము శిక్షకు అర్హులమై ఉన్నాం. అయితే ఆ శిక్ష నుంచి మనం ఇప్పుడు తప్పించబడ్డాం. కారణం ఏమిటయ్యా అంటే ఆ శిక్ష అంతటినీ కూడా యేసయ్య మన కొరకు సిలువలో భరించారండి.
మన పాపాన్ని ఆయన భరించారు, మన యొక్క శాపాన్ని ఆయన భరించారు. మరణం ద్వారా మనము ఇంకా తీర్పులోనికి వెళ్ళి నరకంలోనికి పోవలసిన మనలను దాని నుండి తప్పించారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మన కొరకు మరణించి మనలను మరణదాస్యం నుంచి కూడా విముక్తులను చేశారని చెప్పి చెప్పడానికి సంతోషిస్తున్నాను. కాబట్టి ఈ రోజున ఈ మాటలు వింటున్న మీ జీవితాలలో మీరు ఇంకా క్రీస్తు యేసునందు లేకుండా ఉంటే గనక, యేసు క్రీస్తులో మీరు ఇంకా కట్టబడకుండా ఉంటే గనక, యేసు క్రీస్తుని మీ సొంత రక్షకునిగా అంగీకరించకుండా ఉంటే గనక, ఇలాంటి శాపములు, పాపములు వాటి వల్ల వచ్చే శిక్షను మీరు తప్పకుండా అనుభవించవలసి వస్తుందండి. అయితే ఎవరైతే క్రీస్తు యేసులో ఉంటారో, క్రీస్తు యేసులోనికి బాప్తిస్మం పొందుతారో, రక్షణ అనుభవం గుండా వెళుతూ ఉంటారో ప్రియులారా, యేసులోనే నడుస్తూ ఉంటారో, యేసుతోనే జీవిస్తూనే ఉంటారో, వారి అందరికీ కూడా శిక్ష నుంచి తప్పించబడ్డాము, తీర్పు నుంచి తప్పించబడ్డామన్న సత్యము పరిశుద్ధాత్మ దేవుడు తన వాక్కు ద్వారా మనకి బయలుపరుస్తూ ఉన్నాడు. కాబట్టి మాటలు వింటున్న ఈ వాగ్దానాన్ని, అద్భుతమైన వాగ్దానాన్ని స్వీకరిస్తున్న మీ జీవితాలలో ప్రియులారా, ఈ శిక్షలోనికి మనం ఇంకా ప్రవేశించకుండా ప్రభువులో నీతి న్యాయ యథార్థతలు కలిగి ఆయన కొరకు జీవించాలని చెప్పి మనవి చేస్తున్నాను. యేసు క్రీస్తు మనకు చూపిన కృప ద్వారా ప్రియులారా, మనము నేరుగా ప్రభు యొక్క కృపాసనం యొద్దకు చేరుకోవడానికి అవకాశాన్ని ప్రభు మనకు అనుగ్రహింపచేశారు. మరి అది స్థిరం చేసుకోవాలని చెప్పి, అది మీ జీవితాలలో నెరవేర్పులోనికి రావాలని చెప్పి బ్రతుకు కాలమంతా కూడా మనము ప్రభుకు విధేయులమై మనము ఆ శిక్షాస్మృతి నుంచి తప్పించబడ్డాం కాబట్టి మరి ప్రభు యొక్క కృపలో భద్రపరచబడి నీతి న్యాయ యథార్థతలు కలిగి మన యొక్క జీవితకాలం అంతా గడుపుచు ప్రభులో ముందుకు కొనసాగాలని చెప్పి తెలియజేస్తున్నాను. నిత్యరాజ్యంలో ఆయనతో జీవించే కృపను స్థిరం చేసుకోవాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. అటు విధమైన కృపా భాగ్యం పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించి వాగ్దానాలు స్వతంత్రించుకునే కృపాభాగ్యం అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్ మరియు వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొంచిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 23వ కీర్తన 6వ వచనం, నేను బ్రతుకు దినములనియు కృపాక్షేమములే నా వెంట వచ్చును. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఆయన యొక్క కృపలు క్షేమములు మనం అనుభవిస్తూ, మీరు అనుభవిస్తూ ముందుకు సాగండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. పరిశుద్ధురానికి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. అవును తండ్రి, క్రీస్తు యేసునందున వారికి ఏ శిక్ష విధి లేదని చెప్పి మీరు వాగ్దానం చేశారు. అవును ప్రభా, నాయన నీ సన్నిధిలో మేము ఎంత గొప్ప వాగ్దానం మేము కలిగి ఉన్నామంటే అది కేవలం ప్రభా నీ మహాకృప మాత్రమే తండ్రి. మా మంచితనం కాదు, మా నీతి కాదు, మా యథార్థత కాదు ప్రభా. నీకు వందనాలు నాయన. పాపం నుంచి, శాపం నుంచి, మరణం నుంచి, రోగం నుంచి తప్పించిన దేవుడు నువ్వు ప్రభా, విడుదల అనుగ్రహించిన దేవుడు నాయన తండ్రి.
నాయన మా శిక్షను మీరు తీసుకున్నారు ప్రభా, మాకు విడుదలను ప్రసాదించారు. మేము తీర్పులోనికి రాకుండా తీర్పులో నుంచి దాటే భాగ్యాన్ని అనుగ్రహింప చేశారు నాయన. అందుకే నీకు కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను ప్రభా. ఎంతమంది అయితే ఈ వాగ్దానం వింటున్నారో ప్రభా నాయన, వారందరి హృదయాలలో ప్రభా నీవు చూపిన కృపా కటాక్షములన్నిటినీ కూడా సొంతం చేసుకుంటూ ప్రభా నాయన నీ సన్నిధిలో నిందారహితులుగా జీవిస్తూ ప్రభా నిత్య రాజ్యంలో కనపడే భాగ్యాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రభా, వాగ్దానాలు సొంతం చేసుకునే నడవడిక బిడ్డలకు అనుగ్రహించి నడిపించి మహిమ పొందుకోమని ప్రభా ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచి నడిపించమని ప్రభా నీ కృపగల హస్తాలకు మమ్మల్ని మేము సమర్పించుకుంటూ, ఇంకా ఎవరైనా ఇది నాను బట్టి చీకులు, చింతలు, వ్యాధులు, కష్టంలు, ఇరుకులు, ఇబ్బందులు ప్రభా శ్రమలో నలిగిపోతుంటే, కొట్టుమిట్టాడుతుంటే యేసు క్రీస్తు నామములో బిడ్డలకు విడుదల దయచేసి మహిమ పొందుకోమని ప్రభా నీకు వందనాలు. ప్రియ పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. నీ సన్నిధిలోనైనా ప్రతి ఒక్కరు కూడా నిందారహితంగా నడిచే భాగ్యం అనుగ్రహించండి. మెట్టుకునైనా మీరే పోషకుడిగా, సంరక్షకుడిగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపండి. చిన్న బిడ్డలను, యవ్వన బిడ్డలను, వృద్ధులను, పెద్దలను, తల్లిదండ్రులను ప్రభావ నీ చేతులకు అప్పగిస్తున్నాను తండ్రి. ప్రపంచ దేశాల్లో నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి ప్రభా. ఎలక్షన్స్ జరిగినవి ప్రభా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. నాయన చక్కటి ప్రభా రిజల్ట్ మీరు అనుగ్రహించండి. నీతి న్యాయములు కలిగి పాలించే వారిని మీరు మాకు నాయన తండ్రి అధికారులుగా అనుగ్రహించి మహిమ పొందుకోమని ప్రభా. ఈ మహిమ గల హస్తాలకు నాయన మా బిడ్డలను సమర్పించుకుంటూ యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మా తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలందరికీ సదా తోడై ఉండునుగాక. ఆమేన్, ఆమేన్. Have a wonderful day. God bless you all.